హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి Sreekanth కుమార్ అండి. మీ ముందుకు ఇప్పుడు ఒక డిటిసిపి వెంచర్లో వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ని తీసుకురావడం జరిగిందండి మీ ముందుకు. ఇంకో ఇది అండి వెంచరు. ఇంకో చూసారు కదా, దీంట్లో మెయిన్ రోడ్లు కూడా ఉన్నాయి. ఈ ప్లాట్ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్కు మెయిన్ ఎంట్రన్స్కు దాదాపుగా చాలా అంటే చాలా అంటే చాలా అంటే చాలా దగ్గరలో ఉంది. మెయిన్ ఎంట్రన్స్ నుంచి మనకు రెండో ప్లాట్ అని చెప్పొచ్చు. ఇది ఫస్ట్ ప్లాటు అండ్ ఇది సెకండ్ ప్లాటు ఈ వెంచర్లో. ఇంకా చూడండి, ఇది ఇది ప్లాట్. ఇది వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి. Three hundred square yards. ఇగో ఈ బిల్డింగ్కి అటాచ్ అయినటువంటి ప్లాట్ ఇది. ఇంకో ఇది ఇది డైరెక్ట్గా మనం ఇప్పుడు ఒక వన్ ఇయర్లో కన్స్ట్రక్షన్ చేసుకొని ఉండొచ్చు. ఇంకా చూడండి, ఇది చాలా అంటే చాలా దగ్గరలో ఉంది విలేజ్కి కూడా. ఇంకో ఇది ఈ వెంచర్ వచ్చేసి సిక్స్టీ ఫీట్ రోడ్కి అటాచ్ అయినటువంటి వెంచర్ అండి ఇది. అండ్ అదేవిధంగా హండ్రెడ్ ఫీట్ రోడ్డు ప్రపోజల్ ఉంది. ఇంకా చూడండి, ఇగో ఇది వెహికల్స్ వెళ్తున్నాయి చూడండి ఒకసారి. ఇది ఈ వెంచర్లో అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఉంది అండ్ డ్రైనేజెస్ ఉన్నాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. అదేవిధంగా రోడ్స్ ఉన్నాయి. ఈ వెంచర్ వచ్చేసి మనకు ORR నుంచి మనకు సిక్స్ టు ఎయిట్ మినిట్స్ డ్రైవ్లో మనం ఇక్కడికి రావచ్చండి, ఎగ్జిట్ నెంబర్ ఫిఫ్టీన్ నుంచి. అండ్ అదేవిధంగా మహేశ్వరం నుంచి కూడా మనం దాదాపుగా ఇక్కడికి ఒక సిక్స్ మినిట్స్ డ్రైవ్లో ఇక్కడికి రావచ్చు. అండ్ వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్కి చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుందండి ఈ వెంచర్. అండ్ అదేవిధంగా బెంగళూరు హైవే నుంచి కూడా మనం ఇక్కడికి రావచ్చు. అక్కడ నుంచి మనం ఇక్కడికి ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ డ్రైవ్లో రావచ్చు ఇక్కడికి. అదేవిధంగా స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ముచ్చింతల్ నుంచి కూడా మనకు ఇక్కడికి ఒక ఎయిట్ మినిట్స్లో రావచ్చు. ఇంకా చూడండి, ఇది ఇదంతా కూడా HMDA లిమిట్లో ఉన్నటువంటి వెంచర్ అండి ఇది. ఇంకా చూడండి, చాలా అంటే చాలా బిజీగా ఉంటుంది ఈ రోడ్డు. ఇంకో ఇంకో ఇది అండి ప్లాట్. ఓకేనండి, ఇలాంటి చూడండి రోడ్స్ ఎంత బాగున్నాయో. వెస్ట్ ఫేసింగ్ అండి. ఇది three hundred square yards. Rate వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్ చెప్తున్నారు, నెగోషియేషన్ ఉంటుందండి. చాలా అంటే చాలా తక్కువలో ప్రైస్లో వస్తుంది ఇది. మనకు ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు అండి. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి సార్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.